బీఆర్ఎస్ పార్టీ గజ్వేల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్, మాజీ ఎఫ్డీసీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి జన్మదినం సందర్భంగా శుక్రవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇందిరాపార్క్ చౌరస్తా వద్ద కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ గోలి సంతోష్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ ఎన్. సి రాజమౌళి, తాజా మాజీ వైస్ చైర్మన్ జఖీయుద్దీన్, బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు నమాజ్ మీరా, యువజన అధ్యక్షుడు గడియారం స్వామిచారి, ఆత్మ కమిటీ మాజీ chairman Udem Krishna Reddy, PACS chairman Jejela Venkat Goud, రాష్ట్ర నాయకులు ఖాజా విరాసత్ అలీ, హైదర్ పటేల్, దుర్గాప్రసాద్, అత్తెల్లి శ్రీనివాస్, అల్వాల బాలేష్, మల్లేశం, రహీం, పంబాల శివ, అహ్మద్, వాజిద్, రఘుపతి రెడ్డి, రవీందర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ. మరి ఈరోజు గజ్వేల్ ముద్దుబిడ్డ దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల చరిత్రలో ప్రతినిత్యం ప్రజలలో ఉంటూ మరి వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నటువంటి మా ప్రియతమ నాయకుడు, మా అందరి ఆప్తుడు మరి వంటేరు ప్రతాప్ రెడ్డి అన్న గారి బర్త్డే సందర్భంగా మరి టీఆర్ఎస్ నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు గజ్వేల్ పట్టణంలో ఇందిరా పార్క్ చౌరస్తా దగ్గర అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి ఎంతో మంది గజ్వేల్ పట్టణానికి ప్రతినిత్యం వచ్చే అభాగ్యులకు మరి పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని ఆయన పుట్టినరోజు సందర్భంగా నిర్వహించడం మా అందరికీ గర్వకారణంగా ఉన్నది. మరి రానున్న భవిష్యత్తులో కేసీఆర్ గారు ఆయన కూడా మరి ఎమ్మెల్యే పదవి ఇవ్వాలని దానికి మా అందరి మద్దతు తెలుపుతూ మరి మా అందరం కూడా ఆయన వెంటనే ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరి ఆ భగవంతుడు వారికి అష్ట అష్ట ఐశ్వర్యాలు ఆరు ఆరోగ్యాలు ప్రసాదించాలని మా అందరి తరఫున పేరు పేరున ఇక్కడి కార్యక్రమంలో వచ్చినటువంటి మా నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
మా సోదరుడు అలాగే క్రియాశీల కార్యకర్త గోలి సంతోష్ గారి సౌజన్యంతో ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
వెనక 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 లేడీస్ వెనకకే.
ప్రతాపన్న గారి జన్మదినం పేద ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈరోజు ఎన్నో కార్యక్రమాల్లో ముందుండి ప్రజానికి సేవ చేసినటువంటి నాయకుడు. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పార్టీ నాయకులకు, శ్రేణులకు, మా గజ్వేల్ పట్టణ అధ్యక్షుడికి, అలాగే పార్టీ శ్రేణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రాబో దినాలలో ప్రజలకు అందుబాటులో ఉండే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అందుకే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో వచ్చే కాలంలో తప్పకుండా మరి ప్రభుత్వాన్ని చేపట్టి ప్రజా సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తుంది. కాబట్టి మరొకసారి ప్రజలందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రజానీకానికి కూడా శుభాకాంక్షలు. అలాగే వారికి.
జై తెలంగాణ.
జై కేసీఆర్, జై హరీష్ అన్న, జై ప్రతాప్ అన్న. అనునిత్యం గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ మూలన కష్టం వచ్చినా పేద ప్రజలకు అండగా నిలిచే ప్రతాప్ ప్రతాప్ రెడ్డి గారి ఈరోజు జన్మదినం సందర్భంగా ఆయనకు గజ్వేల్ నియోజకవర్గ ప్రజలందరి తరఫున, ముఖ్యంగా గజ్వేల్ మున్సిపాలిటీ ప్రజలందరి తరఫున ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు. జనాలకు, పేద ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఎప్పటికీ ముందుండే నాయకుడు ఆయన. అనునిత్యం ఇరవై నాలుగు గంటలు ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి. గజ్వేల్ని ఎన్నో విధాలుగా అభివృద్ధి చేసిండు. సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా ఆయనంతు కృషి చేశాడు. ఆయనకు ఆరో ఆయురారోగ్యాలన్నీ దేవుడు ప్రసాదించాలని కోరుతూ, ఆయనకు ఎమ్మెల్యే పదవి రావాలని బలంగా.